అండి. మాది అభయాంజనేయ cut pieces, Vaishnavi market, shop number 9E, Guntur అండి. ఇప్పుడు వస్తున్న వీడియో నెంబర్ లేదు, ఎందుకంటే స్పెషల్ వీడియోస్ కి నెంబర్స్ ఉండవండి.
ఓకే.
రెగ్యులర్ గా వచ్చే వీడియోస్, మార్నింగ్ రిలీజ్ అయ్యే వీడియోస్ కి మీకు సీరియల్ నెంబరింగ్స్ వస్తాయి.
ఉంది కానీ చెక్ చేస్తాను.
సడన్ గా స్పెషల్ ఐటమ్ వచ్చినప్పుడు, సడన్ గా స్పెషల్ వీడియోస్ ఇచ్చేటప్పుడు నెంబరింగ్స్ ఉండవు, ఎందుకంటే సీరియల్ సీరియలే వస్తుంది. స్పెషల్ వీడియోస్ అనేవి నైట్ టైంలో రిలీజ్ అవుతాయి కాబట్టి నైట్ టైం ఒకసారి మన వీడియోస్ 9కి 9:15కి అలా రిలీజ్ అవుతుంటాయండి.
ఇంతకీ మా డౌట్ ఏంటంటే నిన్న ఒక స్పెషల్ వీడియో రిలీజ్ చేసాం, అంటే ఆ video effect ఓ సూపర్.
super duper hit అయింది కాబట్టి మళ్ళీ స్పెషల్ వీడియోతో వచ్చాను.
ఓకే అండి.
ఓకేనా? దీనికి ఏంటంటే మీకు నేను నైట్స్ రిలీజ్ మీకు రిప్లైస్ ఇవ్వకపోయినా నెక్స్ట్ డే మార్నింగ్స్ రిప్లైస్ ఇస్తానండి. అన్న నాకు వెంటనే రిప్లై, వెంటనే రిప్లై, నేను షాప్ ఓపెన్ లో ఉంది అంటే ఉన్నంత వరకు రిప్లైస్ ఇస్తాను. ఒకవేళ షాప్ ఓపెన్ లో లేదని క్లోజ్ చేస్తేనే మీకు నెక్స్ట్ డే మార్నింగ్స్ రిప్లైస్ ఇస్తాను.
ఓకే అండి.
ఓకేనా? రిప్లైస్ అయితే అందరికీ ఇస్తాను. కానీ ఒకటండి, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, మీరు చూడడం కాదు, వినండి, వింటూ చూడండి.
కట్ చేయండి మేడం. మీకు ఇగో ఇలా
ఎందుకు ఇంత క్లారిటీగా చెప్తున్నానంటే, నిన్న వీడియో మనం 99 రూపీస్ శారీస్ పెడితే చాలా మంది ఫోన్ చేసి అడిగిందంటే, అన్న ఇవి ముక్కలా, ఇవి
అదేం కనపడుతుంది
ఓకే ఓకే.
ఏంటి, ఇవి ఎందుకు పెట్టారు,
మీరంత తక్కువకి ఇస్తుంటే నమ్మలేక మరి.
350 రూపాయలు ఆఫర్లు పెట్టాను, తగ్గించి ఇచ్చా.
వాళ్ళు డౌట్స్. అంటే నేను ఏం చెప్తున్నానంటే, మనం చెప్పేది ప్రతిదీ మీరు విన్నారనుకోండి మీకు క్లారిటీ ఉంటుంది.
చీర కావాలంటుంది కానీ 200 ఇవ్వను.
ఇప్పుడు మనం చూపిస్తున్న ఐటమ్ వచ్చేసరికి మెటీరియల్స్,
నా దగ్గర ప్రైస్ ఉండదు, నేను ఎక్కువ చెప్పను.
ఓకే అండి.
ఇవన్నీ కూడా మనం 4 to 5 videos లో మనం రెగ్యులర్ గా ఇచ్చాము.
అస్సలు రూపాయి బిల్ల కూడా తగ్గను.
ప్రెసెంట్ ఇప్పుడు ఇది ఆఫర్ లో ఉంది. Only for each metre 30 రూపీస్ లో ప్రెసెంట్ ఇంకా కలెక్షన్ అవైలబిలిటీలో ఉంది.
చెప్పు చెప్పు,
తెలుసు నన్ను చాలా సార్లు వచ్చాను, నేను
దానికోసం ఈ డిజైన్స్ అన్ని కూడా చూపిస్తాను, ఒకసారి చూసుకోండి.
ఫోటో పెట్టు.
మీకు ఏదైనా క్లారిటీ కావాలంటే పిక్స్ కావాలన్నా కూడా షేర్ చేస్తాను. ఈచ్ మీటర్ 30 రూపీస్ పడుతుంది,
సో మనకి ఈచ్ మీటర్ వచ్చేసరికి 1 మీటర్ 30 రూపాయలు మాత్రమే అనమాట.
30 రూపాయలు పడుతుంది.
ఫుల్ అండి, హల్చల్గా అయితే.
దీంట్లో రెండే రెండు ఓనీ మెటీరియల్ ఉంది, 3 కలర్స్ ఉన్నాయి ఓనీ మెటీరియల్.
ఓకే అండి.
ఆ 3 ఓనీలు మటుకి పీస్ లెక్కే ఇస్తాను. 2 మీటర్ల మీద 30 సెంటీమీటర్లు వస్తుంది. పీస్ వచ్చేసరికి 70 రూపాయలు పడుతుంది. ఓకేనా? ఇప్పుడు మీటర్ లెక్క వచ్చే కలర్స్ వరుసగా చూద్దాం.
షూర్ అండి.
ఇలా చూడండి, ఇది వచ్చేసరికి Green with wine combination, ఇది వచ్చేసరికి రెడ్ విత్ బ్లాక్, అలానే బ్లూ కలర్ లెక్స్ గ్రీన్ కి మనకి royal blue colour combination,
ఓకే అండి. okay. Rama green with మనకి నావీ బ్లూ, అలానే నావీ బ్లూ విత్ మనకి పింక్
pink
అది కటింగ్
అనమాట.
border
once again నేనైతే కలర్స్ క్లారిటీ ఇస్తాను.
తక్కువ వచ్చింది, అదే పక్కన
And very dark bottle green colour కి మనకి వైన్ కలర్ కాంబినేషన్ అండి. అలానే బ్లాక్ అండ్ రెడ్ కలర్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చరికి ఎమరాల్డ్ పచ్చకి నిండు నావీ బ్లూ కలర్ అండి. అలానే very dark thick navy blue colour and మనకి పింక్ కలర్ అనమాట. ఇవన్నీ మీరు సారీస్ గా అయినా యూజ్ చేయొచ్చు, లంగాలుగా అయినా యూజ్ చేయొచ్చు, లాంగ్ ఫ్రాక్స్ గా అయినా యూజ్ చేయొచ్చు అనమాట. అండ్ మీటర్ వచ్చేసరికి 30 రూపాయలు అయితే పడుతుంది.
30 రూపాయలు మాత్రం పడుతుంది.
షూర్ అండి.
ఇప్పుడు వచ్చేసరికి ఇవి ఓనీ పార్ట్ అండి.
నెక్స్ట్ ఓకే, వైన్ ఉంది, పింక్ కలర్ ఉంది,
ఇది ఒకటి ఓనీకి వస్తుంది. ఇది వచ్చేసరికి పింక్ అండి, ఇది పింక్, దీనికి రాయల్ బ్లూ దానికి, అలానే బ్లాక్, బ్లాక్ వచ్చేసరికి red and blue కండి.
బ్లాక్ కలర్ కూడా ఉంది. ఎందుకంటే red and black కలర్ కి ఉంది.
ఇది వచ్చేసరికి వైన్ వచ్చేసరికి గ్రీన్ అండ్ వైన్ కి.
అవునవునవును.
ఇలానే ఇప్పుడు ఈ మెటీరియల్ ఉంది. ఇది ఓనీకే అనే అవసరం లేదండి, మీరు ఇది ఫ్రాక్ కావాలన్నా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే. అవునవును, ఫ్రాక్ గా యూజ్ అవుతుంది.
ఎందుకంటే ఇది ఓనీ టైప్ లో కట్ అయ్యేం ఉండదు కాబట్టి మీకు మెటీరియల్ మీకు 6 మీటర్స్ అలా కావాలన్నా కూడా డైరెక్ట్ గా కట్ చేసి తీసుకోవచ్చు శారీ లాగా.
మీకు ఓపెన్ చేసి అర్థం అవుతుందా?
చిన్నపిల్లలు ఏదైనా ఫ్రాక్ కుట్టించాలన్నా
ఇది ఇలా చూడండి, Green with red
Okay, bottle green with మనకి వచ్చేసరికి డార్క్ బొట్టు మెరూన్ కలర్ అన్నమాట కాంబినేషన్. ఒకసారి బ్యాక్ turn కూడా చేద్దామండి.
colour combination కూడా ఒక్కసారి ఇది ఓపెన్ చేద్దాం మేడం.
అవునా, షూర్ అండి.
ఇలా చూడండి.
సో మనకి బ్లాక్ కలర్ విత్ మనకి వచ్చేసరికి బొట్టు మెరూన్ కలర్ అన్నమాట. ఇవి కూడా మనకి వచ్చేసరికి ఫ్రాక్స్ గా వీటికి మనము foil.
ఇదిగోండి, మీకు బ్యాక్ గ్రౌండ్ లో కనబడుతుంది. ఇదిగోండి, foil with foil Print వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ఇది డోలా ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇవన్నీ కూడా మీకు మీటరైజ్ లెక్కే వస్తుంది. కొంతమంది అన్న 2.5 మీటర్ ఇవ్వండి, 3.5 ఇవ్వండి అలా అడుగుతున్నారు. అర మీటర్ సెక్షన్ ఉండదు, మీటర్ లెక్కే తీసుకోవాలి.
ఓకే.
అసలు కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి, చాలా క్లాస్ గా ఉంటుంది.
ఓకే అండి.
ప్రైస్ ఏదైనా సరే ఈచ్ మీటర్ 30 రూపీస్ పడుతుంది.
ఇప్పుడు ఈ బాటిల్ గ్రీన్ రెడ్ కలర్ కి మనము అంటే ఓణి కానీ, ఓకే ఓణి రెడీగా ఉంది, బ్లౌజ్ కూడా రెడీగా ఉందా?
ఓనీ ఇది ఉంది మేడం, చూపిస్తాను ఒకసారి ఆ బ్లౌజ్ ఇటువంటి.
ఓకే అండి. ఇదే అండి.
దీనికి
అమ్మో ఇది కట్ట మీరు తీయాల్సిందే మేడం. సో మనకి వచ్చేసరికి ఇది కూడా మీరు సారీ పర్పస్ గా అయినా యూజ్ చేయొచ్చు, ఫ్రాక్ అయినా యూజ్ చేయొచ్చు.
శారీ కావాలన్నా తీసుకోవచ్చు.
అవునండి, శోభానే.
ఇప్పుడు ఇది 6 మీటర్ శారీ కావాలన్నా తీసుకోండి, ఇది 6 మీటర్ Sari కావాలన్నా తీసుకోండి.
Thank you so much, thank you, thank you.
ఏది శారీ తీసుకున్నా కూడా ఇది బ్లౌజ్ గా యూజ్ చేసుకోవచ్చు.
Okay అండి.
శారీకి బ్లౌజ్ కైనా యూజ్ చేసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్ బ్లౌజ్ కైనా యూజ్ చేసుకోవచ్చు.
యూజ్ చేసుకో, ఫ్రాక్ అయినా యూజ్ చేసుకోవచ్చు.
మీరు ఎలా కావాలన్నా తీసుకోవచ్చు. ఇదైనా సరే మీటర్ 30 రూపాయలే పడుతుంది.
కేవలం 30 రూపాయలే పడుతుందండి. అస్సలు మిస్ చేసుకోవద్దండి.
ఇదిగోండి, దీంట్లో మీకు ఇంకా చూపిస్తా.
లక్కీగా కస్టమర్లు అడగటము, ఇవి మనకి రీస్టాక్ అవుతూనే ఉన్నాయి. నా కళ్ళ ముందే నెంబర్ ఆఫ్ కస్టమర్స్ అయితే వీటికైతే బారులు కట్టారని చెప్పొచ్చు అనమాట. అంత హల్చల్గా నిజంగానే అండి మనమైతే అమ్మాము.
ఐటమ్ అలా ఉందండి. మీరు ఎక్కడ చూసినా కానీ మినిమం మీటర్ అనేది 50 రూపాయలు ఉంటుంది. మనం ఇస్తున్న ప్రైస్ 30 రూపీస్.
జస్ట్ కేవలం 30 రూపాయలు మాత్రమే.
ఇంకోటి అంటే వాళ్ళు 50 రూపాయలు తీసుకున్న మినిమం 20 మీటర్లు తీసుకోవాలి, 100 మీటర్లు, 30 మీటర్లు తీసుకోవాలి, 20 మీటర్లు, 10 మీటర్లు తీసుకోవాలని చెప్తారు. మనం అలా కాదు, ఏ క్లాత్ ఎన్ని మీటర్లు కావాలన్నా కట్ చేసి ఇచ్చాము. అలా కూడా చూడండి, మీ చాయిస్.
కేవలం 1 మీటర్ నుంచి కూడా మనం ఇచ్చాము.
మీటర్ నుంచి ఎన్ని మీటర్లు కావాలన్నా కూడా మనం ఇచ్చాం.
ఓకే.
కాబట్టి మన దగ్గర ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్ వస్తూనే ఉంది. దీంట్లో డిజైన్స్ చూసారు కదండి. మీకు ఏదైనా డౌట్ ఉన్నా, దీని గురించి ఏదైనా క్లారిటీ కావాలి, పిక్స్ కావాలన్నా కూడా నాతో కాంటాక్ట్ అయితే మీకు నేను పిక్స్ కావాలన్నా షేర్ చేస్తాను. ఏ కలర్ ఎన్ని మీటర్లు కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఈచ్ మీటర్ అనేది 30 రూపీస్ పడుతుంది.
30 రూపీస్ ఓన్లీ. మీటర్ నుంచి ఎంత కావాలన్నా మీకు ఫ్యాబ్రిక్ అయితే రెడీగా ఉంది. కలర్స్ చూపించాము, డిజైన్స్ చూపించాము.
క్వాలిటీ ఎక్సలెంట్.
అస్సలు అంటే ఇంకా ఉన్నారు, ఇంకా ఉన్నారు వీటి కోసం అయితే పెండింగ్. అండ్ ఒకసారి అయితే అంటే ఈ ఆఫర్ వీడియోతో మళ్ళీ మీకు ఈ లంపులు అయితే రీస్టాక్ అయితే అయినాయి అనమాట. సో మన అడ్రస్ వచ్చేసరికి గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. షాప్ నెంబర్ 9 ఏ బ్లాక్ లో ఉంటుంది. రేపటి రోజు వీడియో నెంబర్ అండి.
252 అండి. ఆ వీడియో నెంబర్ వికట కవి 252.
అంటే అటువైపు చూసినా ఇటువైపు చూసినా అవికటకవి. ఓకే, మరి మీరు ఏదైనా స్పెషల్స్ ఇవ్వాలి ఆ వీడియోలో?
ఎటు నుంచి చూసినా 252. స్పెషల్స్ ఉన్నాయి. వీడియో స్పెషల్ గానే ఉంటుంది, ఆఫర్స్ అలానే ఉంటాయి, కలెక్షన్ అలానే ఉంటుంది. కాబట్టి ఆ వీడియో కోసం కూడా వెయిట్ చేస్తున్నాను. ఆ వీడియో వస్తుంది. ఆ వీడియోలో ఏముంటాయి, ఇది కొనుక్కోకుండా ఉండాలని ఆలోచించుకోవద్దు. ఆ వీడియో ఆఫర్స్ ఆ వీడియోకే, ఈ వీడియో ఆఫర్స్ ఈ వీడియోకే.
ఓకే అండి.
ఓకేనా? నెక్స్ట్ వీడియో, నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం, నెక్స్ట్ కలెక్షన్లోకి.
నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్ళిపోదాము.
అండి.
వీడియో నెక్స్ట్ ఐటమ్ అండి. వచ్చేసరికి నిన్న 149 అలానే 99 రెండు కలెక్షన్స్ షేర్ చేశాం కదా.
అవునండి.
దాంట్లో 149 కలెక్షన్ అనేది మళ్ళీ రీస్టాక్ అయింది. అందుకోసం ఆ ఐటమ్ మళ్ళీ నేను రీస్టాక్ లో చూపిస్తున్నాను. మొత్తం ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్స్ వస్తాయండి. ఏం క్వాలిటీ అనేది అడగద్దు. నేను ఇవన్నీ కూడా ఫ్యాన్సీలే. ఇలా ఉంది. ఇవన్నీ కూడా డ్యామేజ్ శారీస్ అండి. గ్యారంటీగా డ్యామేజ్ వచ్చిద్ది అనే తీసుకోండి.
సో పక్కాగా మిస్ప్రింట్స్ అని డ్యామేజెస్ అయితే ఉంటాయి అనమాట. ఇవి ఛాన్స్ ప్రైస్ లో మనకి పెద్ద లాట్ అయితే ఉంది, అందుకని మనమైతే షేర్ చేస్తున్నాము. యాక్చువల్లీ నిన్నటి రోజున ఈ కలెక్షన్ కి హ్యూజ్ రెస్పాన్స్ అయితే వచ్చిందండి. మళ్ళీ ఫైనల్లీ మనకైతే ఈ రోజు కలెక్షన్ లో కూడా ఈ ఆఫర్ అయితే మనకైతే ఉందన్నమాట.
ఉంది 149 ఓన్లీ.
బాతిక్ ప్యాటర్న్, వర్లిన్ డిజైన్ అండ్ కింద కలంకారీ బార్డర్ అండ్ మనకి నిండు మస్టర్డ్ విత్ మనకి కలంకారీ, అలానే మనకి బాక్సుల డిజైను, పోచంపల్లి ఇక్కత్తు, మ్యాంగో,
డిజైన్స్ కూడా కొంచెం క్లారిటీగా చూసుకోండి. మీరు కొంచెం క్వాంటిటీగా కావాలి అంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. లేదు కొంచెం తక్కువ కావాలని వాళ్ళు మనకి స్క్రీన్ షాట్సే షేర్ చేయండి.
బుడ్డి బుడ్డి మ్యాంగోస్.
కొంచెం క్లారిటీగా షేర్ చేయండి. డిజైన్స్ అన్నీ కూడా
సో కలర్స్ కూడా two different and classy colours అనమాట. క్లియర్ కట్ గా వినండి ఫ్రెండ్స్, ఇందులో ఏదైనా మిస్ప్రింట్స్ are damages ఉంటాయనే చెప్పాము. బ్లౌజ్ కూడా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అది కూడా గమనించండి.
ఉండకపోవచ్చు.
మళ్ళీ బ్లౌజ్ రాలేదని ఎక్కడైనా మీకు మిస్ప్రింట్స్ are minor damage కనిపించిందని మాత్రం క్వశ్చన్ అయితే రేస్ చేయకండి. మనమైతే వీడియోలో చాలా క్లియర్ కట్ గా మెసేజ్ అయితే పాస్ చేసామన్నమాట. Magenta colour, bottle green, షూర్ అండి.
damage guarantee వస్తుందనే తీసుకోండి.
సో కలర్స్ డిజైన్స్ మాత్రం ఆల్మోస్ట్ మీకు రిపీట్ అయితే అవ్వండి. అన్ని కూడా కొత్త కలర్స్, కొత్త డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. అమ్ముకునే వాళ్ళకి, కొంచెం లో బడ్జెట్లో ఉండే వాళ్ళకి ఇవైతే చాలా బాగుంటుంది. ఇలాంటివన్నీ కూడా కొంచెం లాంగ్ ఫ్రాక్స్ కుట్టించడానికి, ఫ్రాకులు కుట్టించడానికి కూడా చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ వైజ్ కూడా మీరైతే ఇళ్ళ దగ్గర అంటే రీసెల్లింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. షాప్ నెంబర్ 9 ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. బ్లూ కలరు అండ్ నాచు గ్రీన్ కలర్ కి నిండు ఆరెంజ్ కలర్ అనమాట. Sea blue and navy blue colour, అలానే చీకు విత్ మనకి బ్రౌన్ షేడ్, అలానే మనకి వచ్చేసరికి వైన్ కలర్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. గ్రే బ్లాక్ ఈ కాంబినేషన్ అయితే కిర్రాకు ఉంటుందండి. సో ఇది కూడా యాష్ అండ్ మనకి వచ్చేసరికి black colour and dark cement colour with black colour అనమాట. అండ్ వైన్ పర్పుల్ షేడ్ అండి. సో కలర్స్ అండ్ డిజైన్స్ చాలా ఉన్నాయి. ఆల్మోస్ట్ ఎన్ని సారీస్ ఉండొచ్చండి ఇవన్నీ కూడా కలెక్షన్?
ఇవైతే ఒక 200 శారీస్ అవైలబుల్ ఉన్నాయండి ప్రెసెంట్ అయితే.
ఓకే, యాష్ అండ్ మనకి వచ్చేసరికి పిస్తా గ్రీన్ అనమాట. రేపటి రోజున వీడియో మాత్రం మామూలుగా ప్లాన్ చేయలేదండి, భారీ ఎత్తున సర్ప్రైజెస్ అయితే ప్లాన్ చేసామన్నమాట. కొంచెం ఆ వీడియోని అయితే ఎవరు
ఆన్లైన్ లో వచ్చి తీసుకునే వాళ్ళకి వీడియోలో పెట్టినంత వరకే కొత్త కలెక్షన్స్ చూస్తారండి.
ఓకే
252 వీడియో స్పెషల్ ఆఫర్ కోసం న్యూ కలెక్షన్ అనేది ఇంకా చాలా పార్సిల్స్ వస్తున్నాయి.
ఓకే
వీడియో రిలీజ్ అయ్యే టైంకి ఇంకా కొత్త కలెక్షన్స్ చాలా ఉంటాయి.
వావ్,
మళ్ళీ నెక్స్ట్ వీడియో ఎప్పుడో వచ్చింది అప్పుడు వెళ్దాము అంటే ఇప్పుడు చూసిన ఐటమ్స్ అయిపోతాయి.
మిస్ అయిపోతారనమాట.
కాబట్టి ఎంత స్పీడ్గా షాప్ విజిట్ చేస్తే అంత స్పీడ్గా కొత్త కలెక్షన్స్ ఉంటాయి.
సో ఎవరైతే మిస్ అవ్వకండి. డార్క్ అరిటాకు పచ్చ, నావీ బ్లూ కలరు, అలానే మనకి వచ్చరికి డార్క్ మ్యాంగో గ్రీను, అలానే చామంతి green, thick grey colour and మనకి లైట్ లావెండర్ అండి. సో కలర్స్ అయితే చాలా బాగున్నాయి. సో రియల్లీ నైస్ అనమాట. ఫ్యాన్సీ ప్యాటర్న్స్కి అయితే బాగా యూజ్ అయ్యిద్ది.
మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఇవన్నీ కూడా డ్యామేజ్ శారీస్. డ్యామేజ్ శారీస్ కాబట్టి మనకి 149 రూపాయలకి శారీస్ వస్తున్నాయి.
కేవలం
అది గమనించండి.
సో బ్లౌజ్ రావచ్చు, రాకపోవచ్చు.
రాకపోవచ్చు.
అండ్ అది కూడా మీరైతే క్లారిటీగా అయితే వినండి. మనమైతే క్లియర్గా అయితే మెసేజ్ అయితే చెప్పామన్నమాట. సో ఎన్ని తీసుకోవాలి, ఇంత లో ప్రైస్లో చూపిస్తున్నారు అన్న మీకు డౌట్ రావచ్చండి.
ఒక్కటి కావాలన్నా కూడా ఇస్తా, సింగిల్ కావాలన్నా కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు.
సింగిల్ కావాలన్నా కూడా
అన్లిమిటెడ్ అండి, మీ చాయిస్. 1 నుంచి 100 తీసుకుంటారా, 50 తీసుకుంటారా, 25 తీసుకుంటారా, మీ ఇష్టం.
కస్టమర్ చాయిస్.
అన్న కొంచెం క్వాంటిటీగా తీసుకుంటాం, వీడియో కాల్ చేయండి, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. హ్యాపీగా వీడియో కాల్ మీకు నచ్చిన సెలెక్ట్ చేసుకోండి. ఒకటి మేడం, నేను ముందు చెప్పేటప్పుడు కొంచెం మీరు వింటేనే వీడియో కాల్కైనా ముందు ఎక్కడైనా తర్వాత అయినా మీకు క్లారిటీ ఉంటుంది. ఇవి డ్యామేజ్ శారీస్, అది గమనించండి.
సో అది మనం క్లారిటీ అయితే చెప్పామండి. ఇది మనకి అనుకోకుండా వచ్చిన ఒక మంచి స్టాక్ అన్నమాట.
స్పెషల్ కలెక్షన్
స్పెషల్ డార్క్ orange, నేరేడు కలరు, అలానే మనకి వచ్చరికి మెంతి కలరు, అండ్ మనకి వచ్చరికి లావెండర్ పర్పుల్, అలానే మనకి dark sea green. So colours అయితే చాలా బాగున్నాయి. మెరూను. ఓకే,
మామూలు పడేస్తున్నా కూడా, ఎందుకంటే హైట్ ఎక్కువైపోయింది.
అవును, బ్యూటిఫుల్ కలర్ అండి, beautiful colour, very nice colours.
అది చూడండి, ఇదిగోండి
చాలా డిగ్నిటీగా ఉన్నాయి.
కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి.
అంటే రెగ్యులర్గా మనం చూసే రెడ్, పచ్చ, బ్లూలు అవి అయితే కనబడవు అనమాట. కొంచెం స్పెషల్గా, కూల్గా అండ్ క్లాసీ కలర్ కాంబినేషన్స్ అనమాట. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. సింగిల్ నుంచి.
ఏది తీసుకున్నా ఎన్ని తీసుకున్నా ఓన్లీ ఫర్ 149, 149 రూపాయలు మాత్రమే పడుతుందండి.
ఓకే,
ఇలా చూడండి designs,
mehndi green.
Colour combinations కానీ డిజైన్స్ కానీ డిఫరెంట్గా ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 149 పడుతుంది.
సో ఈ వీడియో నెంబర్ కోసం వెతకండి.
మీకు నచ్చిన వాళ్ళకి వీడియో కాల్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఈ వీడియోకి అయితే నెంబర్ లేదు, మనమైతే ఎక్కడ నోట్ చేయమన్నమాట.
వీడియో నెంబర్ ఉండదండి, ఎందుకంటే ఇది special offer video.
Okay.
Special offer videos కి నెంబర్ ఉండదు. నెంబర్ లేదు అంటే స్పెషల్ ఆఫర్ వీడియో అని గమనించండి. ఓకేనా? వీడియో మొత్తం కూడా ఎక్సలెంట్ గా ఉంటుంది. ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ ప్రైస్ లో 149 పడుతుంది. ఫస్ట్ వచ్చేసరికి మనం మెటీరియల్ చూపించాము, ఈచ్ మీటర్ 30 రూపీసే పడుతుంది. ఈ రెంట్లో మీకు ఏం కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు.
ఓకే అండి.
మీరు షాప్ విజిట్ చేస్తే ఇవే కాదు కొత్త కలెక్షన్స్ చాలా చూసుకోవచ్చు.
ఓకే,
ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye friends.
thank you so much అండి.